Hi friends, welcome back to my channel K N L Realtors. ఈరోజు మేము ముందుకు రెండున్నర సెంట్లు కట్టించిన South face House selection జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి రెండు Houses సేల్కి ఉన్నాయి. మనకు ముందర వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఈ హౌస్ ఎలివేషన్ చూడండి, చాలా ప్రీమియంగా ఉంటుంది. హౌస్ బయట ఎలా ఉంటుందో లోపల కూడా అలాగే సేమ్ ప్రీమియంగా ఉంటుందండి. ఇది వచ్చేసి మన గేట్ అండి. ఇది మనకి ఎంట్రీ అవుతున్న కింద పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో టైల్స్ చూడొచ్చు. పార్కింగ్ ఏరియాలో సీడింగ్ కూడా చూడొచ్చు అండి. మనకి ఇలా ఉంటుంది, విత్ లైటింగ్తో పాటు ఉంటుంది. బయట సైడ్ వచ్చేసి మనకు ఒక బాత్రూమ్ ఇచ్చారండి. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుందండి. పక్కన వచ్చేసి మనకి స్టెప్స్ ఇచ్చారండి. అలాగే స్టెప్స్కి రైలింగ్ కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. పార్కింగ్ ఏరియా చాలా స్పేసెస్గా ఉంటుందండి. పక్కన వాల్కి వచ్చేసి మనకి డిజైన్ కూడా తీసుకున్నారు. ఆర్చ్ ఏరియా చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. ఎదురు కనబడుతున్నది మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా మనకి సింగిల్ డోర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది ఈస్ట్ సైడ్ డోర్కి కూడా. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ ఉంటుంది. మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగిందండి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో చూడొచ్చు, పైన పిఓపి ఇచ్చారండి, విత్ రైడింగ్తో పాటు ఉంటుంది. ఎదురుగా వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఉంటుందండి. టీవీ యూనిట్ వాళ్ళు చూడొచ్చండి, డిజైన్ తీసుకున్నారు. హాల్ చుట్టూ చూడొచ్చండి, మనకి చాలా ప్రీమియంగా ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా మనకి టైల్స్ తీసుకున్నారండి. ఎదురుగా కనబడుతున్నది మనకి ఈస్ట్ సైడ్ డోర్ అండి. డబల్ డోర్ ఉంటుంది. మనకి వెంటిలేషన్ కోసం కిటికీస్ తీసుకున్నారు. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చండి, చాలా ప్రీమియంగా ఉంటుంది. పైన వచ్చేసి మనకి పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. సెల్ఫ్లకు మనకి కబోర్డ్స్ తీసుకున్నారండి. వెంటిలేషన్ కోసం మనకి కిటికీ కూడా తీసుకున్నారు. పక్కన వాళ్ళకి చూడొచ్చండి, చిన్న డిజైన్ తీసుకున్నారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. బెడ్రూమ్ చూడ వచ్చేసి చాలా ప్రీమియంగా ఉంటుంది. మనకి ఏంటైతే చాలా బాగా నచ్చిందండి నాకైతే. హాల్ చూడొచ్చండి, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి మన కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో కూడా చూడొచ్చండి, మనకి సెల్ఫ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. మనకు వచ్చేసి వెస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. కిచెన్ ఏరియాలోనే చూడొచ్చు, మనకి పూజా మందిరం కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో చూడొచ్చు మనకి, అలాగే వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఉంటుందండి. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ డోరు. మనకు వాషింగ్ ఏరియాలో వెళ్ళడానికి డోర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా ఉంటుందండి. ఇక్కడ మనకు సంపు ఏరియా వస్తుంది. ఇంటికి వచ్చేసి మనకు బోర్ Available ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందు తీసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై రెండు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. పక్కన వాల్కి వచ్చేసి మనకి డిజైన్ తీసుకున్నారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం స్లైడింగ్ డోర్స్ కిటికీస్ కూడా ఉన్నాయి. వాల్ చూడొచ్చండి, డిజైన్ ఇలా ఉంటుంది మనకి. మీరు హౌస్ విజిట్ చేయాలనుకున్న వారైతే స్క్రీన్ మీద పడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి కబోర్డ్ తీసుకున్నారు. కబోర్డ్స్ డిజైన్ చూడొచ్చు, మనకి ఇలా ఉంటుంది. కలరింగ్ కూడా చాలా బాగుంటుందండి మనకి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి.
లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుంది. ఈ హౌస్ అయితే చాలా బాగుంటుందండి. మనకైతే చాలా ప్రీమియంగా కనబడుతుంది. బయట సైడ్ ఎలివేషన్ కాడ నుంచి లోపలికి వచ్చేంత వరకు చాలా ప్రీమియంగా ఉంటుంది. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి డిజైన్ పరంగా ఒక చిన్న గ్లాస్ కూడా ఇచ్చారు. ఈ ఇంటి అడ్రస్ వచ్చేసి మనకి kalluru స్టేట్ Muzaffar Nagar ఏరియాలో ఉంటుందండి. ఇది హౌస్ విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై రెండు లక్షలు చెప్తున్నా అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై ఐదు ఉంటుంది. హౌస్ అప్రూవల్ ఉంటుందండి. హౌస్ సంబంధించిన మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to మా ఛానల్.